నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో ఉదయగిరి పట్టణంలోని ఆర్కే ఫంక్షన్ హాల్లో కార్యకర్తల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జబర్దస్త్ కమెడియన్ కిరాక్ ఆర్పీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ ఇద్దరు మంచి వ్యక్తులని, సేవా గుణం కలిగిన వారిని, ఎలక్షన్లో వారిద్దరిని ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు.
అందరం కష్టపడదాం, గెలిచాం.
నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో ఉదయగిరి పట్టణంలోని ఆర్కే ఫంక్షన్ హాల్లో కార్యకర్తల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జబర్దస్త్ కమెడియన్ కిరాక్ ఆర్పీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ ఇద్దరు మంచి వ్యక్తులని, సేవా గుణం కలిగిన వారిని, ఎలక్షన్లో వారిద్దరిని ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు.
ఇప్పుడు మనం విపిఆర్ గారి సమక్షంలో టీడీపీలోకి రావడం జరిగింది. సో విపిఆర్ గారి ఫౌండేషన్ గురించి మీకు బాగా తెలిసి ఉంటుంది. విపిఆర్ విద్య, వైద్య, అమృతధార అని పథకాలు పెట్టారు. లేని వాళ్ళు కూడా చాలా సాయం చేస్తారు. వాళ్ళు వచ్చి మీ దగ్గరకు రావాల్సింది కోరుకుంటున్నాను. మీరు డిమాండ్ చేయండి, అవసరమైతే గట్టిగా అడగండి, నిలదీయండి, గల్లా పట్టుకొని చెప్పు తీసుకొని కొట్టే తప్పలేదు. కానీ దయచేసి టీడీపీ మీద, జనసేన మీద, బీజేపీ మీద బురద రుద్దొద్దు. ఇది ఖచ్చితంగా ఈసీ ఎలక్షన్ కోడ్ నుంచి సృష్టించింది తప్ప ఇది ఎందులోనూ ఈ ప్రభుత్వానికి సంబంధం ఉండదు. కాబట్టి ఇది కొంచెం మీరు అర్థం చేసుకోవాలా. టీడీపీ ప్రభుత్వం మీద, మిగతా ప్రభుత్వాల మీద కూడా వాళ్ళు బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి ఈ ప్రభుత్వాన్ని గెలిపించండి. గోండా రాజ్యాన్ని, గ్రూపులు కట్టే విధానాన్ని మార్చండి. వాళ్ళ ప్రభుత్వం వచ్చిందంటే రాక్షస పాలన మొదలైపోద్ది. పిల్లకాయలు కూడా మీరు ఈ మధ్యకాలంలో చూస్తుంటారు, వైఎస్ఆర్సీపీలో పనిచేసే పిల్లకాయలు అందరూ కూడా ఒక రకమైన వాళ్ళు ఒక సైకోలా ప్రవర్తిస్తున్నారు. దయచేసి ఈ గోండాయిజాన్ని, వీళ్ళు చేసే గ్రూపులు కట్టడాన్ని, వీళ్ళు చేసేటువంటి ఉన్మాదాన్ని దయచేసి వాళ్ళదాం, వీళ్ళు పక్కన పెడదాం. దయచేసి జై టీడీపీ, సిబిఎన్ గారు గెలవాలా, అన్ని ఓట్లు పడాలా. జై జనసేన, జై బీజేపీ, వేమిరెడ్డి గారు గెలవాలా, కాకర్ల సురేష్ గారు గెలవాలా, అందరూ గెలవాలా. పసుపు పచ్చని జెండాలు ఎగరాలా, గ్లాస్తో టీ తాగాల, కమలం చూస్తూ హాయిగా నిద్రపోవాలి.